రాజకీయాల్లోకి మచ్చలేని వ్యక్తిగా ఎదిగి రాజకీయాలకు వన్నె తెచ్చిన మహనీయుడు కొణిజేటి రోశయ్య అని ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర నాయకుడు కోటగిరి దైవాధీనమన్నారు. తనకంటూ ప్రత్యేక వర్గం లేకుండా అన్ని వర్గాలను కలుపుకొని ప్రకృతి వైపరీత్యాలను సమర్థవంతంగా ఎదుర్కొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లాడని అన్నారు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ కొణిజేటి రోశయ్య తృతీయ వర్ధంతి సందర్భంగా బుధవారం నల్గొండ పట్టణంలోని ఆర్యవైశ్య భవనంలో రోశయ్య చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా కోటగిరి దైవాధీనం మాట్లాడుతూ రాజకీయాలతో పాటు ఆర్య వైశ్య సంఘాలను సైతం పటిష్టం చేసి క్రమశిక్షణతో ముందుకు నడిపిన గొప్ప నాయకుడు కొణిజేటి రోశయ్య అని, అలాంటి వ్యక్తి భౌతికంగా దూరం కావడం రాష్ట్ర ప్రజలతో పాటు ఆర్య వైశ్యులకు కూడా తీరని లోటని అన్నారు. ఆయన ఆశయాలను సమర్థవంతంగా అమలు చేయడమే ఆయనకు ఇచ్చే నిజమైన నివాళి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్య వైశ్య సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి లక్ష్మీశెట్టి శ్రీనివాస్, అదనపు ప్రధాన కార్యదర్శి నాళ్ల వెంకటేశ్వర్లు, మాజీ అధ్యక్షుడు వీరెల్లి కృష్ణయ్య, మాజీ ప్రధాన కార్యదర్శి బుక్క ఈశ్వరయ్య, రేపాల భద్రాద్రి రాములు, భువనగిరి ప్రభాకర్, వీరెల్లి సతీష్, నాంపల్లి నరసింహ, నల్గొండ శ్రీనివాస్, అశోక్, వనమా రమేష్, నల్గొండ సంతోష్, కర్నాటి వెంకటేశ్వర్లు, నాంపల్లి భాగ్య, సుమలత తదితరులు పాల్గొన్నారు.
నువ్వు వేసినావే.
ఆర్యవైశ్య ముద్దుబిడ్డ రోశయ్య గారు అమర్ హై. ఆర్యవైశ్య ముద్దుబిడ్డ రో వదిలాలి ఆర్యవైశ్య సంఘాలు, వైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత.
ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, ఆర్యవైశ్య జాతిరత్నం, మాజీ ముఖ్యమంత్రి, మాజీ తమిళనాడు గవర్నర్ డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి తృతీయ వర్ధంతి సందర్భంగా నల్గొండ జిల్లా ఆర్యవైశ్య సంఘ భవనంలో జిల్లా ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ ఈ రాష్ట్రానికి, దేశానికి విపరీతమైన సేవలు చేసిన వ్యక్తి రోశయ్య గారు. ఆశ్రిత పక్షపాతం లేకుండా మచ్చలేని నాయకుడిగా ఎదిగాడు. రాజకీయాల్లో నైతిక విలువలు పాటిస్తూ పద్ధతి ఉన్న వ్యక్తిగా రోశయ్య గారికి చరిత్రలో పేరుంది. అలాంటి మహనీయుడు చనిపోవడం ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఆర్యవైశ్యులకు తీరని లోటు. అలాంటి వ్యక్తి లేని లోటును స్మరించుకొని ఆయన ఆశయాలు ముందు తీసుకెళ్లడం లక్ష్యంగా ఈరోజు తృతీయ వర్ధంతి ఏర్పాటు చేస్తారు.
ప్రియతమ నాయకులు నేడు ప్రియతమ నాయకులు కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతిని పురస్కరించుకొని నల్గొండ జిల్లా ఆర్యవైశ్య సంఘ భవన్లో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తన ఎనభై ఎనిమిది సంవత్సరాల జీవిత చరిత్రలో యాభై సంవత్సరాలు రాజకీయంగానే కాలం గడిపాడు. ప్రభుత్వాలు ఏవైనా, పార్టీలు ఏవైనా కానీ అతనికి ప్రతిపక్ష హోదా అయినా, వారి పార్టీ హోదా అయినా కానీ ప్రతిసారి కూడా అతను మహాసభ, జిల్లా ఆర్య సంఘాలు, మహాసభ సంఘాలు, పట్టణ సంఘాలను ఏకం చేస్తూ శాసనసభలో, పార్లమెంట్లో కూడా తన వాణి వినిపించి ఆర్యవైశ్యులకు సరి అయిన న్యాయం చేయడం కానీ ప్రతిపత్తి కల్పించడం కానీ జరిగినది. ఏ పార్టీలో ఉన్నా కానీ వారికి సలహాలు ఇస్తూ ఆర్థిక శాఖను సమర్థవంతంగా నడిపిన వ్యక్తి రోశయ్య గారు.
మాజీ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఆర్యవైశ్య మాజీ అధ్యక్షులు కొణిజేటి రోశయ్య గారి తృతీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు పట్టణ ఆర్యవైశ్య భవన్లో, జిల్లా ఆర్యవైశ్య భవన్లో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. కొణిజేటి రోశయ్య గారు తమిళనాడు గవర్నర్ గాను మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గాను పనిచేయడం జరిగింది. ఆయన ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఆర్యవైశ్యులకు కానీ, పార్టీ పరంగా కానీ, ప్రభుత్వానికి కానీ అన్ని సేవలు అందించడం జరిగింది.